ముందుగా మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ గుండెల ప్రజల మనిషి, నాకెంతో సన్నిహితుడు గుమ్మడి నర్సయ్య గారి చిత్ర స్విచ్ ఆన్ చేయడానికి రావడం జరిగింది. ఈరోజు ఆయన గురించి నేను చెప్పే అవసరం లేదు. మీ ప్రాంతవాసిగా మీరే ఆయనని ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. అలాంటి వారి వ్యక్తి కార్యక్రమం ఉన్నప్పుడు ఇదే రోజు రెండు గంటలకు మా సీఎం ప్రోగ్రాం మా నల్గొండ జిల్లాలో ఉన్నది. అయినా సరే నర్సయ్య గారి కూతురు అనురాధ వచ్చి, అన్న మీరు కంపల్సరీ రావాలంటే నేను సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా మొట్టమొదటి సినిమా క్లాప్ కొట్టింది కూడా నర్సన్న గారి సినిమాని. ఇప్పటి వరకు ఏ ఫంక్షన్కి పోలే నేను, సినిమా షూటింగ్కి పోలే, క్లాప్ కొడటానికి పోలే. నర్సయ్య గారి ఉన్న అభిమానం, ఆయన ప్రజల మనిషిగా వ్యవసాయం చేసుకుంటూ సైకిల్ మీద తిరుగుతూ ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిందంటే మామూలు విషయం కాదు. అలాగే మన ప్రముఖ కన్నడ నటుడు శివరాజ్ కుమార్ గారు, మీ అందరికీ తెలుసు. రాజ్ కుమార్ గారు మన ఎన్టీ రామారావు లాగా కన్నడంలో పెద్ద యాక్టర్, యాక్టరే కాదు ప్రజల మనిషి. అలాంటి కుమారుడు శివరాజ్ కుమార్ గారు, వారి సతీమణి గారికి, అలాగే వేదిక పైన మా ఎమ్మెల్యేలకు, మా సిస్టర్ నందిని గారికి, మీ ఎమ్మె ఎమ్మెల్యేలకు పేరు పేరున సమయం లేదు కాబట్టి అసలు మనం నరసన్న హీరోగా ఆ పాత్రలో నటిస్తున్నందుకు thank you very much sir. On behalf of Narsaiah I'm telling thank you very much. You are really great common man. ఒక cinema you are accepted for acting. Really this is a great news. That's why I all the way I came here to meet you. మీ అందరు కూడా నరసయ్య గారి జీవిత చరిత్ర చూసి కాబోయే సర్పంచులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులైనా, ప్రధానమంత్రి అయినా నరసయ్య స్ఫూర్తి తీసుకుంటే ఈ దేశం బాగుపడుతుంది, అవినీతి రూపుమారుతుంది. అలా విధంగా ప్రతి ఒక్కరు పోయే విధంగా నరసయ్యను తీసుకోవాలి. నేను అసెంబ్లీలో ఉన్నప్పుడు నరసన్న ఆడికెళ్ళి లాబీలు వెళ్ళిందంటే నేనే ఎదురుగా పోయి కౌగులించుకొని ఇద్దరం గంట సేపు మాట్లాడుకునే వాళ్ళం. సమస్యల మీద ప్రతి విషయంలో కూడా ఆయన నాతో, నేను ఆయనను గౌరవిస్తూ ఆయనతో తిరిగేవాడిని. నేను ఇవాళ ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచినా నరసన్న దాంట్లో నరసన్న దాంట్లో ఇంత కూడా లేదు. నేను ఆయన కంటే ఆయన ఒక పెద్ద మహోన్నత వ్యక్తి. ఆయన అలాంటి వ్యక్తి ఈరోజు నిన్న నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, ఆ కుటుంబం అంతా చల్లగా ఉండాలని, ఐదు ఎక పది ఐదుగురు అన్నదమ్ములు, పది ఎకరాల భూమి, మనిషికి రెండు ఎకరాలలో వ్యవసాయం చేసుకుంటూ వచ్చిన జీతం పేదోళ్ళకు సహా సహాయం చేస్తూ ఎమ్మెల్యే జీతాన్ని ఆ రెండు ఎకరాల మీద వ్యవసాయం ఆయనే స్వయంగా చేసుకుంటూ ఆ కుటుంబాన్ని సాగించిందంటే ఇది మామూలు విషయం కాదు. అందుకనే ఆయన గురించి ఎంత మాట్లాడినా మాట్లాడే అర్హత నాకు లేదు. ఎందుకంటే నేను ఆరుసార్లు గెలిచినా నరసన్న మీద ఎవరు కూడా పోటీకి రారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. అలాంటి నరసన్న గారికి ముఖ్యంగా ఇంత మహానటుడు ఆయన రోల్ చేసుకోవడం ఇదా. ఈయన కూడా మన శివరాజ్ కుమార్ గారు నిన్న ఖమ్మంలో ఉంటే మన నరసన్నపై కలుస్తా అంటే ఒక మాట అన్నాడంట శివరాజు గారు, దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి, దేవుడు మన దగ్గరికి వచ్చేది అని చెప్పి. అంటే మీరు అర్థం చేసుకోండి ఎలాంటి వ్యక్తి మీరు, అంత మంచి మనిషి. ఆ మాట అన్నాడంటే మామూలు విషయం కాదు. అందుకనే మీ అందరికి కూడా మరొకసారి ఆయనని, ఆయన ఇచ్చిన కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలుసు. ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, తప్పకుండా నా పూర్తి సహకారం ఉంటుందని. ముఖ్యంగా నాకెంతో క్లోజ్ ఫ్రెండ్ సురేష్ రెడ్డి నిర్మాత, నాకెప్పుడు రెగ్యులర్గా నేను ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, మినిస్టర్గా ఉన్నా నాకెంతో సన్నిహితంగా ఉన్న సురేష్ రెడ్డి గారు, వాళ్ళ కుటుంబం అంతా కూడా నాకు చాలా దగ్గర ఫ్యామిలీ మెంబర్సు. వాళ్ళు సురేష్ రెడ్డి అదే చెప్పిన, ఇది పాన్ ఇండియాలో ప్రధానమంత్రి గారు కూడా చూపించే ఏర్పాటు చేపిస్తాను నేను, సినిమాలు లేట్ అయినా సరే రెండు మాసాల్లో కంప్లీట్ చేస్తానంటే రెండు కాదు నాలుగు మాసాలు టైం తీసుకో, దేశంలో అన్ని భాషల్లో కూడా ఈ సినిమా రిలీజ్ కావాలి, ప్రజలు మారాలంటే, ప్రజల జీవితాలు మారాలంటే ప్రజాప్రతినిధులు నర్సయ్యలాగా ఉండాలి. ఈరోజు ఒక్కసారి ఎమ్మెల్యే అయిందంటే మళ్ళా జీవితాంతం సరిపోను, వేల కోట్లు లక్షల కోట్లకు పోతున్న ఈ రోజులలో ఆయన సినిమా చూస్తారన్న కొద్దిగానన్నా మార్పు వస్తుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నరసన్న గారికి మళ్ళొకసారి మా ప్రత్యేకంగా వారికి ఆయనకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా సిస్టర్ నందిని కూడా ఫౌండేషన్ నడిపిస్తూ భర్త ఉప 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 ముఖ్యమంత్రిగా, సిఎల్పి లీడర్గా ప్రజల కోసం రాష్ట్రం అంతా పాదయాత్ర చేసిన మన్ను ఎండలో. మా సిస్టర్ ఏమో ఇలా ఖమ్మం జిల్లాలో ఏ పేదవానికి ఆపద ఉన్నా ఆదుకుంటుంది, ఆమె కూడా చల్లగా ఉండాలని తెలియజేసుకుంటూ శివరాజు గారి దంపతులకు మీ అందరికి కూడా రెండు చేతులెత్తి నమస్కరిస్తా.
ఇది బలగం సినిమాను మించి, త్రిబుల్ ఆర్ సినిమాను మించి, బాహుబలి సినిమాను మించి అంతకంటే ఎక్కువ సక్సెస్ అవుతుంది. అది నాకు పూర్తిగా నమ్మకం ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.